శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు యాభై రెండవ సంచిక అక్టోబర్ పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని నాలుగవ కథ చిరునవ్వు-చిరనిద్ర. మొఘల్ చక్రవర్తి అయినటువంటి అక్బర్ ఫాదుషాకు అబుల్ ఫజుల్ అనే అంతరంగికుడు ఉండేవాడు. అబుల్ ఫజుల్ చక్రవర్తికి కుడిభుజం అన్నమాట. అతనింత చెబితే అంత ఆయనకు. ఒక రోజున ఫాదుషా మంచి సంతోష సమయంలో ఉండగా చూసి అతడు ఇలా విన్నవించాడు. దేవరా, మన ప్రభుత్వంలో అంతా చక్కగానే సాగిపోతున్నది. ప్రజంతా సుఖంగా ఉంటున్నారు. అక్బరు చక్రవర్తి వంటి దయాశీలుణ్ణి మరెక్కడా చూడబోము. వారి రాజ్యంలో జన్మించటం మన అదృష్టమే అని పిన్న పెద్ద చెప్పుకుంటూ ఉన్నారు. ఈ విధంగా ఏలికను కీర్తి కాంత వరించటం బాగానే ఉంది, కానీ అని ఊరుకున్నాడు. సంశయించక చెప్పబోయి ఫజుల్ అని తొందర పెట్టాడు ఫాదుషా. అంతటా అబుల్ ఫజుల్ మళ్ళీ అందుకున్నాడు. ప్రభు, అబ్బాయి గారి సలీము మన కొలువులోని నాటికత్తె అయిన అనార్కలి పైన మక్కువ కలిగినట్టు తెలిసింది. ఆమెను పెళ్లాడదలిచినట్టు కూడా రూఢి వార్త తెలియవచ్చింది. ఈ మాటే నిజమైతే ప్రభువు వారికి ఎంత అప్రతిష్ట! ఇంతవరకు సంపాదించిన కీర్తి అంతా నిమిషంలో మాసిపోతుందే. పైగా ఇటువంటి కులహీనురాలిని కట్టుకోవటం వంశానికే మచ్చ తెచ్చుకోవటం అవుతుందే. అదీగాక ప్రజ తిరుగుబాటు చేస్తారో ఏమో కూడా. ఈ సమస్యతో నా హృదయం తల్లడిల్లిపోతున్నది ప్రభు అంటూ మనసులోని ఆవేదన వెల్లడించాడు. తీవ్రంగా ఆలోచించాడు అక్బరు. ఫజుల్, నీ మాటలు నమ్మవీలు కాకున్నవి. చెప్పు చేతల్లో ఉండే చిన్నారి సలీం పైన ఇటువంటి నిందను ఎవరు వేశారు? పిల్లవాడి స్వభావం నేనెరుగనా? అయినా నీ మాట కొట్టివేయలేను. నిజానిజాలు నేను తెలుస్తాలే. మా క్షేమం కోరిన నీవు ఈ లోపల కుర్రవాణిని తగు రీతిగా మందలిస్తూ ఉండు అని చెప్పాడు. మరునాడు రాత్రి దర్బారులో గొప్ప నాట్య ప్రదర్శనం. ఆ ప్రదర్శనానికి అక్బర్ చక్రవర్తి స్వయంగా ఏర్పాట్లు చేశాడు. తన సింహాసనానికి ఎదుట కుమారుని స్థానం. కుమారుని సింహాసనానికి పైన ఒక నిలువుటద్దం అమర్పించాడు. నాట్యకత్తె చేసే చేష్టలన్నీ చక్రవర్తికి ఆ అద్దంలో స్పష్టంగా కనబడతాయి. ఈ పరమరహస్యం ఆయన ఒక్కడికే తెలుసు. ప్రదర్శనం ప్రారంభమైంది. అనార్కలి వచ్చి సభకు నమస్కరించింది. నమస్కరించేటప్పుడే ఆమె ఈ చిత్రమైన ఏర్పాట్లన్నీ గ్రహించి వేసింది. ఫాదుషాకి ఎదురుగా ఉండి నాట్యం చేయవలనే కానీ వెన్ను చూపటం మర్యాదకు లోపం. ఈ సాంప్రదాయం తెలిసిన అనార్కలి చాలా మెలకువతో మసులుకోజొచ్చింది. అనార్కలి నాట్యం చేస్తూ ఉంటే ప్రతివారూ ఊగిపోయారు. చక్రవర్తి తన్మయుడయ్యాడు.
ఆమె ఎంతసేపు ప్రభువు వైపే తిరిగి నాట్యం చేస్తున్నది కానీ తనకు పంచ ప్రాణాలు అయినటువంటి సలీము వైపు ఒక్కసారైనా ఇంతవరకు చూడలేదు. ప్రదర్శనం పూర్తి కావచ్చింది. చిట్ట చివర గిరగిరా తిరిగే నాట్య భంగిమను అత్యద్భుతంగా చూపుతున్నది. అలా తిరిగేటప్పుడు ఆమె సలీంకు మతాబీ వెలుగులాంటి ఒక్క చిరునవ్వు విసిరింది. ఆ చిరునవ్వును ఒక్క సలీమే అందుకోగలిగాడు. దీనిని అక్బరు మాత్రమే కనిపెట్టగలిగాడు. మరి బ్రహ్మకైనా ఈ సంజ్ఞ తెలీదు. ఫజుల్ చెప్పిన వార్త అక్షరాల నిజమైంది. ఇక ఇప్పుడు గత్యంతరం ఏమిటా అని ఆలోచించాడు చక్రవర్తి. అబుల్ ఫజుల్ చేత అనేక విధాలు చెప్పించాడు సలీంకు. ఎంత చెప్పినా ఈ విషయంలో నా మనసు మారదు. లావణ్య నాట్యరాణి అయిన అనార్కలిని తప్ప మరెవ్వర్నీ పెళ్లాడను అని అతడు ఖచ్చితంగా చెప్పివేశాడు. ఇక బలవంత పెడితే గోడు చెడుతుందనే జంకుతో అబుల్ ఫజుల్ ఊరుకున్నాడు. అక్బర్ చక్రవర్తికి ఈ విషయంలో పట్టుదల హెచ్చి ఈసారి ఫజుల్ను అనార్కలి వద్దకు రాయబారిగా పంపించాడు. అతడు వెళ్ళి, అమ్మా, సలీంను నువ్వు పెళ్లాడటం వల్ల రాజ్యమంతా తలక్రిందులైపోతుంది. మనసు మార్చుకో, ఇష్టం వచ్చిన వారెవరినైనా వరించు. నీవు సలీంను పెళ్లాడితే ఎటువంటి ఐశ్వర్యం పొందగలని ఆశిస్తున్నావో అదంతా నేను నీకు సమకూరుస్తాను అని ఆమెకు ఎంతగానో నచ్చచెప్పాడు. అందుకు అనార్కలి, హోయి మంత్రి, సలీము ఐశ్వర్యానికి ఆశించి నేను అతన్ని కోరలేదు. ఏనాడో అతడు నా హృదయంలో చోటు చేసుకున్నాడు. ఏనాడో నేను అతనికి అంకితమైపోయాను. కనుక అతని కోసం ఎటువంటి త్యాగమైనా చేస్తాను. ఈ విషయంలో నా మనసు మారదు అని తన నిశ్చయాన్ని వెల్లడించింది. దయామయుడు అని పేరు పొందిన అక్బరు చక్రవర్తి ఈ సందర్భంలో కర్కశ హృదయుడైనాడు. కొడుకునకు ఆమెను ఎడముగా ఉంచితే పరిస్థితులు చక్కబడతావనే ఉద్దేశంతో అనార్కలిని తనతో లాహోరుకు తీసుకుపోయి అక్కడ ఆమెకు శాయశక్తులా బోధించాడు. ఆమె మనసు మారలేదు. అనార్కలి నిలబడి ఉన్నది. ఫాదుషా ఆజ్ఞ అందుకొని గబగబా పని వాళ్ళు వచ్చారు. ఆమె చుట్టూ ఇటుకలతో గోడ కట్టి ఆమెను పాదాల వద్ద నుంచి పూడ్చుకుంటూ వస్తున్నారు. గోపురం మోకాల వరకు వచ్చింది. ఏమీ మనసు మార్చుకుంటావా అని అడిగాడు చక్రవర్తి. అన్నది అనార్కలి చిరునవ్వుతో. కట్టడం నడుము వరకు వచ్చింది. మళ్ళీ అడిగాడు అక్బరు. మళ్ళీ అలానే సమాధానం చెప్పింది ఆమె. ఒక్కొక్క ఇటుక వరుస పూర్తి అయినప్పుడల్లా ఇప్పుడైనా మనసు మారిందా అని అక్బర్ అడుగుతూనే వచ్చాడు. అప్పటికీ ఆమె సంతోషంతోనే లేదు, నా మనసు మారలేదు, మారదు అని జవాబు చెప్పింది. గొంతు వరకు వచ్చేసింది కట్టడం. మళ్ళీ ఒకసారి ఏమి ఇప్పుడైనా మనసు మార్చుకుంటావా లేదా అని అడిగాడు అక్బరు. మళ్ళీ అలానే బదులు చెప్పింది ఆమె. కట్టడం నోటి వరకు వచ్చాక ఆఖరిసారి అడిగేశాడు అక్బరు. అందుకు అనార్కలి, ఎన్ని జన్మలకైనా సలీమే నా నాథుడు అన్నది సంతోషవదనంతో. భటులకు సంజ్ఞ చేసి అక్బరు వెళ్ళిపోయాడు. తక్షణమే మరి రెండు వరుసలు పేర్చి పనివాళ్ళు గోపురం మూసివేశారు. అంతా అయిన తర్వాత అనార్కలి జీవసమాధి కాబడిన వృత్తాంతం సలీంకు తెలియవచ్చింది. తీరని పరితాపంతో నిండిపోయింది సలీము హృదయం. ఇక ఇప్పుడు చేయగలదేమున్నది? ఆ మట్టునే అబుల్ ఫజల్ను చంపించి వేశాడు. తిరుగుబాటు చేశాడు. గద్దె ఎక్కాడు. తన ప్రేమ నిదానమైన అనార్కలి పేరుతో ఒక అందమైన ఆరామం నిర్మించి అందులో అపురూపమైన భవనం కట్టించాడు. ఈ కథ రాసిన వారు పి భాస్కర రామమూర్తి, మంగళగిరి. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.